ఓం శ్రీ మాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన Mavullamma అన్న సమారాధనకి ఏర్పాట్లు ఎలా చేశారో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. నిజంగా ప్రతి సంవత్సరం లక్ష మంది వరకు క్రౌడ్ వస్తుంది కదండి, కొంచెం కంట్రోల్ చేయడం కష్టమండి. కానీ ఈ సంవత్సరం చాలా ఈజీగా చాలా బాగా చేశారండి. మనకి స్టార్టింగ్లోనే రెండు క్యూ లైన్స్ పెట్టారండి రోడ్డుకి అటు ఇటు వైపున. అసలు ఇదివరకు అయితే తోసేసుకునేవారు, ఇప్పుడు అలా కాదండి, చాలా ఫ్రీగా అయితే లైన్ వెళ్ళిపోయిందండి. లోపలికి వెళ్ళాక కూడానండి మనకి భో భోజనం కౌంటర్లు అని చాలా పెట్టారండి, బఫీ కౌంటర్లు. ఇగోండి ఇవన్నీ బఫీ కౌంటర్లే, ఒక నాలుగైదు ఉన్నాయండి వరుసగా. దానివల్ల మనకి ఏంటంటే వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టే భోజనం పెట్టించుకుని బయటికి వెళ్ళిపోతున్నారండి. మా చేతికి అయితే ఒక పది నిమిషాల్లో భోజనం చేతికి వచ్చేసిందండి. తర్వాత మనం బయటకు వచ్చేసాక ఇంకా సాంబార్ ఏంటి, రైస్ ఏంటి, మజ్జిగ ఏంటండి, ఇలాగా మొత్తం వరుసగా పెట్టేశారండి. దానివల్ల అసలు తోసుకోవడం నెట్టుకోవడం ఏమీ లేదండి. మనకి వంకాయ కూర, బంగాళదుంప, చక్కెర పొంగలి, పులిహార భోజనం అయితే పెట్టారండి. చాలా అద్భుతంగా ఉంది.
ఇంకా ఈ లేడీస్ అంతా అయితే సేవకు వచ్చిన వాళ్ళండి. చాలా దూరాల నుంచి కూడా వచ్చారు. Bhimavaram చుట్టుపక్కలే కాదండి, ఇంకా ఎక్కువ దూరం నుంచి కూడా వచ్చారండి. మేము కూడా ఒక నలుగురు అయితే వెళ్ళామండి. మేమైతే కొంతసేపు అయితే భోజనం చేసాక కూర్చున్నామండి. మాతో వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది వడ్డించారు. ఇదేనైతే వడ్డించిందండి. ఇదైతే సిట్టింగ్ అండి. ఒక సైడ్ సిట్టింగ్ కూడా ఉందండి, బఫే కాదు, సిట్టింగ్ కూడా చాలా సీట్స్ ఉన్నాయండి. ఇది కూడా ఇది వరకు అసలు ఖాళీ ఉండేది కదండి, ఇప్పుడు ఫ్రీగానే అయిపోయింది.
ఈ అన్న సమారాధన అయితే ఉదయం ఎనిమిదింటికి స్టార్ట్ అయిందంటండి, సాయంత్రం పదింటి వరకు జరుగుతూనే ఉంటుంది. Bhimavaram ఎమ్మెల్యే గారు రామాంజనేయులు గారు ఈయన చేతుల మీద అయితే పొద్దున్న కుంభం వేసి స్టార్ట్ చేశారంటండి. ఇదేనండి అమ్మవారు ముందేసే కుంభం. చూడండి అమ్మవారు ఎంత ప్రశాంతంగా ఉన్నారో. Thank you for watching. జై Mavullamma.